మేము అధికారంలోకి వస్తే లక్ష రూపాయలు ఇస్తాను సంవత్సరానికి ఒక ఆయన అంటే, ఆయన లక్ష ఇస్తే నేను లక్ష యాభై వేలు ఇస్తానని చెప్పి ఇంకో ఆయన పోయి ఆరు సూత్రాల పథకం ఇంకో ఆయన పెడతాడు. ఎవరి సొమ్ము అండి ఇది ఇవ్వటానికి? వాళ్ళ సొంత సొమ్ము ఏదో ఇస్తున్నట్టుగా లక్షలు లక్ష. కానీ వీళ్ళిద్దరు కూడా ఒక విషయాన్ని చెబుతున్నాను, అంగన్వాడీలు జీతాలు పెంచమంటే మాత్రం పెంచరు, మున్సిపల్ వర్కర్ జీతాలు పెంచమంటే పెంచరు, అసంఘటిత కార్మికుల వేతనాలు పెంచమంటే పెంచరు, ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉద్యోగులకు సిపిఎస్ ఎత్తేయమంటే ఎత్తేయరు. దానికి డబ్బులు రావు, దీనికి డబ్బులు ఉంటాయి. అసంఘటిత కార్మికులకు జీతాలు పెంచుతూ జీవో తీసుకొస్తే గవర్నమెంట్ సొమ్ము ఒక పైసా కూడా ఖర్చు అవుద్ది, జీవో తప్ప, తెల్లగాయితే ఒక్కటి తప్ప ఖర్చు అయ్యేది. ఒక ప్రింటింగ్ ఖర్చు రూపాయి ఖర్చు అవుద్ది జీవో ఇస్తే, పైసా ఖర్చు కాదు వాళ్ళకి ఖజానాలో. ఎందుకు ఇవ్వటం లేదు? కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉండాలని ఈరోజు కార్మికులు సమ్మెలు చేస్తున్నారు దేశం అంతా. ఎందుకో ఎవరు అంటే యజమానులకు నష్టం రాకూడదు, కార్పొరేట్లకు నష్టం రాకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు.